హలో అందరికీ, వంకాయతో పచ్చడి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అన్నం, దోశ, చపాతి, ఇడ్లీ వేటిలోకైనా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలోకి వాటర్ తీసుకుని సాల్ట్ వేసుకుని పక్కన పెట్టేసుకోండి. వంకాయ ముక్కల్ని కట్ చేసుకుని ఈ విధంగా వాటర్లో వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద బాండీ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిర్చి ప్లేస్లో మీరు పచ్చిమిర్చి అయినా వాడుకోవచ్చు. అదే ఆయిల్లో కట్ చేసుకుని వంకాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి, చింతపండు వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇది నలిగిన తర్వాత దానిలోకి ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకుని రెండు మూడు పల్స్ ఇచ్చుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే బాండీలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పసుపు, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న
వంకాయ పచ్చడిలోకి కొంచెం ఉల్లిపాయ తరుగు వేసుకుని మొత్తం కలుపుకుని దానిలోకి వేయించుకుని తాలింపు కూడా వేసుకోవటమే.